Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శ్రీ గణనాథుని దళతో శ్రీ గణనాథుని దళతున్న చిత్తమందు ఎలుక వాహనమెక్కిన ఎదుట నిలచి ఫలితము చేయుమయ మా ప్రభుడు మనసు ముగ్రి వేడల జగదీశ మోక్షము సగో. గజముఖ గజ వరద గజముఖ గజ వేనగా తొల్దాము ఎలుక వాహనము మానకామమ్ము రోము మా గజానన మానకామమ్ము కజము శార్కర కడువురాలోను బొజ్జ నిల్డారా గెల్చుమా గజానన బొజ్జ నిల్డారా. ఇది ఆరవ భాగం చిందు యక్షగానం చరిత్ర అల్లిరాణి. ఇందులో ఆ యొక్క గడ్డం సుదర్శన్ గారి బృందం చే వినిపిస్తున్నాం. నిర్మల్ జిల్లా పరిమండల్ గ్రామం మామిడి మండల్. ప్రధాన పాత్రధారులు శ్రీనివాస్, పరమేష్, శ్రీనివాస్, సాగర్, గంగాధరి, లాలు శ్రీరామ్, శివప్రసాద్, చిరంజీవి, జలేంద్ర, వసంత, లక్ష్మి. ఈ యొక్క బృందము ఆరవ భాగము వినిపిస్తున్నాం.
సరే, ఎప్పుడైనా కృష్ణావతారం పొడమార్చి గారడి అవతారం ధరిస్తుంది. ఎందు గురించి? అర్జునుడైన ఆ యొక్క అల్లిరాణిని నేను భావజ పెళ్లి చేసుకునేది ఇంటికైనా రానని చెప్పి అక్కడ వెయ్యిలు పడి ఉన్నాడే. సరే, ఈ సమయంలో గారడి అవతారం ధరించి సర్పరాజు ధనంజయుని అర్జునుని వేసి ఆ మదరపురపులో ఆట పెడతారు. ఆ పురంబులో ఆట పెడితే అల్లిరాణి మిచ్చైన కానీ ఆ సర్పరాజు ఒకసారి విక్కుంచుకుంటుంది. సరే అమ్మా, భలే భలే గారడి పర బ్రహ్మ మెరంగిన గ్యారడి, భలే భలే గ్యారడి పర పరబ్రహ్మ మెరంగిన గ్యారడే, భలే భలే గ్యారడే పర అరే భజ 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 భజ. అమ్మో దండాలమ్మ, మేమేనా గారడి వాళ్ళము.
హా, ఎవరు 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 కావచ్చును? గారడి వాళ్ళ
ఇక్కడ మధురాపురంలో సర్పరాజుని ఆటలు పాటలు ఆడుచున్నామమ్మా.
ఆ ప్రకారమా? కానీ మా యొక్క మహారాణికి అన్నా కానీ సర్పములంటే చాలా మక్కువ కాబట్టి ఈ సమయంలో మా మహారాణికి మాత్రము చెప్తాను. కానీ ఒక్క వార్త ఏంటంటే మీరు మా యొక్క మహారాణి వద్దకు వేంచేయండి.
చెప్పండి. అదే విధమా?
హా.
సరే వస్తున్నారు అమ్మా.
గ్యారడే, ఏ గ్రామము, ఏ దేశం నుంచి వచ్చావు?
మాది అదే విధముగా మా యొక్క గ్రామం కానీ అక్కడ గారడివాడి అంటారు. ఇక్కడికి నేను ఈ సర్పరాజుతో ఆటలు పాటలు ఆడిపిస్తానని చెప్పి ధనంజయ, కేతవాహన, పిరీటి, కిరీటిక, నల్లతాసు, తిరలదాసు, నాగుబాము, నీరు కట్టి ఇటువంటి యొక్క సర్పరాజులు నా వద్దయున్నాయి తల్లి.
ఎన్ని సర్పములు ఉన్నాయి నీ వద్ద? అన్ని పాములకు విషములుంటాయి కానీ మరో సర్పములకు
ధనంజయకైనా విషంబు ఉండదు తల్లి.
నిజమా?
అవును
ఇంత చక్కని పామును నేనెందు చూడగా లేదును. ఎంత చక్కని
పామును నేనెందు చూడగాలేనునా.
గరడే గరడే ఎంత
చక్కనే పామును నేనెందు చూడగాలేనునా.
ఇంతగా నవరత్న కాంతులు ఇతులలోపు బంతులు మెరిసెను. ఇంత చక్కని పామును నేనెందు చూడగా లేదును.
ఆ ఎంత చక్కనే పామును నేనెందు చూడగాలేనునా.
ఎంత చక్కని ఏ గ్యారడి!
మహారాణి, దండాలమ్మా దండాలు అమ్మా.
చూడండి గ్యారడి, ఇంత చక్కని పామును ప్రపంచంలో ఎన్నో సర్పములు ఉంటాయి కానీ నా కనునేత్రములకు ఇటువంటి సర్పము ఇక్కడ కనిపించలేదు, చూడలేను. కాబట్టి ఈ సర్పమును మాత్రము ఏ పాలనెత్తులు పెంచావు కానీ మహా చక్కని అందమైనటువంటి సర్పమయ్యా.
అది విధమంటున్నావా తల్లి?
ఆ
తల్లి రోయి పామును మా చెల్లె పెంచను ప్రేమయు.
తల్లి రాయ పామును పెంచెను ప్రేమతో.
ఆ తల్లి రోయి పామును మా చెల్లె పెంచెను ప్రేమయు.
ఆ తల్లి రాయే పామును నా చెల్లె పెంచెను ప్రేమతో.
మా చెల్లె పెంచెను ప్రేమయు.
ఆ చెల్లె పెంచెను ప్రేమతో.
మహా మహారాణి
ఏ గ్యారడి!
చూడు, మీ సర్పరాజైన కాడే నా వద్ద సర్పరాజు లేవు.
ఆ
మా చెల్లె పెంచినటువంటి సర్పరాజు నేనైనా అమ్మా ఈ మధురాపురంలో గ్రామంలో తిరిగి వస్తానని చెప్పి సర్పరాజు తీసుకుని ఇక్కడ ఇంటింటికి భిక్షాటనకి వచ్చాను తల్లి.
ఓహో, ఒక మాట చెప్తాను, విస్తావా?
ఏమిటి?
ఇమ్ము నాకది చూసెదా, ఇమ్ము నాకది చూసెదా ప్రియంబుతోము దాడెదా. ఇమ్ము నాకది ఆ ఇమ్ము నాకది చూసెదా ప్రియంబుగాము దాడెదా. ఇమ్ము నాకది
చూసదాయారంబున
ఓయ్ గారడి అనగా ఆ సర్పమును మాత్రం నా చేతికి ఇవ్వండి.
అమ్మా
దాని ప్రేమ చేత నేను ముద్దాడి గారవించి మళ్ళీ తర్వాత నీకు విచ్చేస్తాను. ఆ సర్పరాజును నాకు ఇవ్వండి.
అమ్మ ఒక మనవి చెప్పాలనా తల్లి?
ఎలా చెప్పండి? ఆ
ఈ సర్పరాజు మా చెల్లెలేది, పరుల వద్ద ఇది ఉండదు.
ఉండదు.
మా చెల్లెలు గరిటనగా మా చెల్లెలు విడబాయకుంట ఉంటుంది తల్లి. ఇప్పుడు ఏమంటున్నారు మరి?
ఒక్కసారి ఇవ్వండి, ఈ రాత్రికి వదిలిపెట్టి నాకు విచ్చే మళ్ళీ తెల్లవారి రండి, విచ్చేస్తాను నీ సర్పమును.
అది విధంబుగరా సరే.
అవును ఇవ్వండి.
ఇది నా యొక్క ఏమిటి నూట పదహారు యొక్క తులంబుల యొక్క సర్పరాజు, దీన్ని జోకించవలేను.
ఉన్నది.
మళ్ళా తగ్గి తగువైతే ఇలాంటిగా అంటున్నా.
ఒకవేళ తరుగువైతే తరుగువైతే నూట ఐదు పుష్పముల ఎత్తు త్రాసులు పెట్టి చోకావు.
అవును,
ఎన్ని ఎత్తులు ఆ యొక్క తగ్గింపు అవుతుంది అంత రేటు నీకు ఇస్తాను.
అదే విధంబుగా చిత్తముగా తల్లి. ఇగో సర్పరాజు.
ఇవ్వండి.
ఓహో, ఇప్పుడే నా ధనంజయ నా రూపము అర్జునుని చేయించాను. ఇప్పుడు ఆ యొక్క లిరానికి నా సర్పరాజును ఇస్తున్నాను. అమ్మా ఇగోండి.
ఇంత చక్కని పామును నెందో చూడకలేదును, ఇంత చక్కని పామును నెందో చూడక
చూడగలేనునా ఎంత చక్కని పామును,
నెందో చూడకలేదును, ఇంత చక్కని పామును నెందో.
నేను చూడగలేనునా ఎంత చక్కని పామును.
అయినా ఇంతటి చక్కని పామును ప్రపంచంలో ఇక్కడ చూడలేదు. అయినా ఎంత అందము, ఎంత లావణ్యము, ఎంత శృంగారమైనటువంటి సర్పమే. అబ్బా ఎంత అందంగా ఉన్నది. పగడసేన, అంద విందముగా శృంగారమైనటువంటి సర్పమును ఈ రాత్రిలో నా పక్కన పరును పెట్టుకుంటానే.
హా చెలి. అమ్మా మహారాణి, నీ యొక్క యాజ్ఞ ప్రకారముగా మాత్రము సర్పమును పడుకోబెట్టుకుంటున్నావా?
అవును,
సరే, నేను మాత్రము ఈ యొక్క కవాటాలు బంద్ చేస్తున్నాను.
బంధించండి.
ఓహో, ఇప్పుడు మాత్రము అల్లిరాణిని గాని గడనిద్రలో ఉన్నది. ఈ సర్పమునగా ధనంజయుడినే సర్పమును పొడమార్చి నిజముగా అర్జునుని అవతారములో ఈ అల్లిరాణిని ప్రేమించి వెళ్తున్నాను. కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల గుమ్మని నీడు రాగదే, కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల
కొమ్మ బంగారు బొమ్మ
ఆ గుమ్మని నెట్టు వీడతునే, కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల
వీడతోనే కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల
రమ్మునొక్క శృంభనంబు ఇవు నేను తాలోనే, కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల
కొమ్మ బంగారు బొమ్మ
ముద్దుల గుమ్మని నెట్టు వీడతునే, కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల.
కొమ్మ కొమ్మ బంగారు బొమ్మ మొదల
ఓహో, ఇప్పుడు మాత్రము ఈ రాత్రి వేళలో ఈమెను మనసారా ప్రేమించాను. మళ్ళీ ఎప్పటి వరకుగా ఈ యొక్క సర్పరూపంలో మా బావజ వద్దకి వెళ్ళి వచ్చిన తరువాత ఎప్పటి వరకు ఆ సర్పరూపంలో ఉంటాను. గోపాలకృష్ణ మహారాజుకి గోపాల కృష్ణ దేవ గోవింద మహాన్ బావ గోపాల కృష్ణ దేవ
గోవింద మానభావ గోపాల కృష్ణదేవ
గోవింద మహాన్ బావ గోపాల కృష్ణదేవ.
గోవింద మానుభావ గోపాల కృష్ణదేవ.
గోకృష్ణ మహారాజ్ కి బావాజా
జై.
అర్జున కురునందనని కోరిక తీరగా తిరగజెప్పవాధేలా రాత్రి విచరియనో చాలా.
బావాజా
అర్జున
బావాజా కృష్ణ
కురునందనదే కోరిక తీరగా తిరక చెప్పవాదేలా రాత్రి విజరియనో చాలా. అర్జున
బావాజా.
సరే, నిన్నైనా ధనంజయ రూపం కూడా మార్చి అల్లిరాణి వద్ద ఉంచాను.
అవును,
చాలా ప్రేమ అభిలాష కలిగిందా
రాత్రి వేళలో ఉన్నావు, మరి నీ యొక్క ప్రేమ సామ్రాజ్యము తీరారా లేదంటున్నావా?
అది విధంబుగనా
భవానీ దయ వల్లభుడనుడే పావనాంగిని గంటి నా భోవమలరగోడుంటి. ఏ పవనాంగిని గంటి నా భోవమలరగోడుంటి. బావజా కృష్ణ బావజా, నీ యొక్క దయ అనుగ్రహము చేత ఆ యొక్క అల్లిరాణితో ఒక రాత్రంతడు ఆమె యొక్క ప్రేమ అనురాగంబుల చేయున్నాను బావజా.
అర్జున నువ్వునావగనే ఒక్క మన ఇంటికి పోదాం పద అర్జున.
లేదు లేదు బావజా, ఒక్క మాట.
ఏమిటి?
ఆమెను మొదలుగా కోమటివాడు చెప్పాడు, అతని మాటలు విని నేను వెళ్ళాను.
అవును,
మరి బావజా ఆమెను చూస్తానంటే నువ్వు చూయించావు. బావజా ఒక్కసారి ఆమెను ప్రేమిస్తానన్నాను, మరి ప్రేమించినట్టుగా చేశావు. బావజా ఏదో ప్రేమించాను కదా, ఆమె మెడలో మాంగళ్యమనగా తాళి కట్టి పెళ్లి చేసుకొని ఆ తరువాత నువ్వు ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వస్తాను.
అదే విధంగా చూడు మీ అర్జున, ఇప్పుడైనా నీవైనా కానీ మధురాపురం వెళ్ళి అక్కడ ఆ యొక్క అల్లిరాణి అక్కడ ఉంటాది, గాఢ నిద్రలు ఉంటాది.
అవును,
ఈ ధనంజయ రూపముగా పొడమార్చుకొని మంగళ సూత్రము ఈ ధనంజయ యొక్క నోటి అందున పెట్టి నిన్ను తీసుకొని వెళ్ళి అక్కడ పోండి. పోయిన తర్వాత కేశవ మాధవ కృష్ణ అని చెప్పి మూడు ముళ్ళేయండి.
సరే.
ఎవరు వచ్చిన గుడ్డలతో తర్వళ్ళతో ఇటువంటి ఒక నరికి నా చేస్తే కానీ తేవుకుంటూ ఉంటాది.
అనగా మూడు ముళ్ళు వెయ్యాలను.
అవును,
కృష్ణ మాయముడి, మాధవ మాయముడి, కేశవ మాయ అని చెప్పి మూడు ముళ్ళు వేస్తే ఎందరు వచ్చినా గాని గొడ్డలతో తరగిన ఆ యొక్క కొడుమలతో కోసినా అది మాత్రము తెగేది కాదు.
మాయాముడు మూడు ముళ్ళు వేయించి కాదు కాదు.
నిజమా బావాజా? మీ చిత్తము నేను వెలుచున్నాను.
సరే, చిత్తంబుగా వెళ్ళి అర్జున, జాగ్రత్తగా ఉండండి, నేను వెనకెళ్ళి చూసుకుంటాను ఇక.
నిజము.
సరే, చిత్తంబుగా వెళ్ళి.
రాధాలోలా గోపాల రాధ ఆ గానవిలోలా యదుబాల గోపకృష్ణ మహారాజుకి. ఓహో, ఇప్పుడు మాత్రము నేను సర్పము రూపములో ఉన్నాను. అట్టి సర్పరూపములో ఉండి ఆ మాంగాల్యము నా యొక్క నోట పట్టుకుని వచ్చాను. ఇప్పుడు నిద్రిస్తున్నటువంటి యొక్క అల్లిరాణి మెడలో పసుపు గంధమును పూసి పసుపు కుంకుమ అలంకరించి ఈనాడైనా కాని యొక్క ఆమె మెడలో తాళి కట్టి మళ్ళీ కాని తెలియకుండా వెళ్ళిపోతున్నాను. కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల గుమ్మ నిన్నట్టు వీడతునే, కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల గుమ్మ నిన్నట్టు గుమ్మ నిన్నట్టు వీడతునే, కొమ్మ బంగారు బొమ్మ ముద్దుల. రాణి పల్లవ పాని బంబర వెనియిండు రాగదే, రాణి పల్లవ పాని బంబర వెనియిండు బంబర వెనియిండు రాగదే, రాణి పల్లవ పాని బంబర. ఓహో, ఇప్పుడు మాత్రము ఈ తక్షణములో ఈమె మెడలో ఆ యొక్క మాంగాల్యంబును గట్టి వెళ్ళిపోతున్నాను. కృష్ణ మాయముడి, కేశవ మాయముడి, మాధవ మాయముడి, గోపలక్ష్మి మహారాజుకి.
అమ్మా అమ్మా పగడసేనా, అబ్బా నా దేహం చాలా మబ్బుగా ఉన్నదేమి.
అమ్మా ఏమినది అమ్మా? అమ్మా మహారాణి, ఎందుకు ఎందుకలా తల్లి?
అబ్బా అయ్యో ఇదంతా ఏమిటి?
హా అమ్మా, నీకు ఈ యొక్క అక్షంతలు ఎక్కడా?
నా
పసుపు గంధములు మాత్రము అత్తరు పన్నీరు ఆ యొక్క వెరజల్లుతున్నా తల్లి. అంతేకాకుండా గాని యొక్క మెడలో మాత్రం మంగళ్య సూత్రము కనబడుతున్నది తల్లి.
అబ్బా పగడసేనా, ఎవడెవరు?
ఎవరు కట్టారమ్మా? ఏమున్నమ్మా నాకు తెలియదు.
ఏ ఎవడకా ఏ మానవుండు నాకేర్పడకుండగా ఈ రాత్రి, ఎవడకా ఏ మానవుండునా ఎవడకా ఏ మానవుండు నాకేర్పడకుండగా ఈ రాత్రి. పాల్గొనాకల మందులేకులో మాయవంతులములు దొరకాలు. ఎవడకా ఏ మానవుండు నాకేర్పడకుండగా ఈ రాత్రి, ఎవడకా ఏ మానవుండు నాకేర్పడకుండగా ఈ రాత్రి. ఏ పగడసేనా, అబ్బా అబ్బా, ఎవడు కానీ నేను పామనుకొని పక్కలో పరుండబెట్టుకున్నానే, ఎవడుకు నాకు ఏర్పడకుండగా ఈ యొక్క నా గలమందున మంగళ సూత్రము కట్టాడే.
అమ్మా మహారాణి మహారాణి మహారాణి. హా హా కానీ కట్టాడమ్మా. ఇంకేమంటావు తల్లి?
ఏ పామై నాకు దోచనగా నా ప్రాణము తల్లడమందనుగా, పామై ఏ పామై చూసే చూసేదగా నా ప్రాణము తల్లడమందనుగా. పాల్గొనాకల మందులేకులో పాయమంత్రములు కట్టనుగా, ఎవడికా ఏ మానవుండు నాకేర్పడకుండగా ఈ రాత్రి. ఏ పగడసేన, చూసావే పామై నేను చూశాను, కానీ నా ప్రాణమే తల్లడమొందుతుంది.
మహారాణి మహారాణి, నువ్వు ఇంత కోప మానసురాలువై కానీ
ఎందుకంటే పాము రూపంలో వచ్చాడు, సర్ప రూపంలో వచ్చి మానవుడు నా మెడలో మాంగళ్యము కట్టాడే.
మాయ చేశాడా?
ఏమి చేయుదే పడాసేనా, ఏమి చేయుదే పడా ఏమి చేయుదే పడసేనా. ఏ పాపల భ్రమ జల్ది పక్కలో నిడుకుంటే
పక్కలో
మయమైపాయన మాయాల దుర్జనులు ఏమి చేయుదే పడసేనాను.
పడసేనా.
ఏ పడసేనా
అమ్మా మహారాణి, అమ్మా
పామనుకొని ఆ యొక్క గ్యారెడు వాడు తెచ్చి విచ్చాడు.
తెచ్చాడు కానీ
పామనుకుని భ్రమ చెంది దాన్ని పక్కలో పరుణ పెట్టుకున్నానే తప్ప నన్ను మాయం చేసి మాయమైపోయాడు దుర్మార్గుడు.
అవును అమ్మా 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 కానీ ఈ విషయం ఈలాగా ఉండగా మరి ఈ సమయంలో ఏం చేస్తే మాత్రం ఆ యొక్క ఆ దొంగ వలె దూరిపోయాడు కదా, అతన్ని మాత్రం మనం ఏ ప్రకారముగా పట్టు తెచ్చేదను, అది మాత్రము ఉపాయం చెప్పండి తల్లి.
మాయకారుడెవడో కానీ ఆ
కానీ
సర్వమై చటికి పోనే మాయకారుడెవడో కానీ సర్వ
మయకరుండెవడు కానే
పయకలను మాన భంగము గావించే పయకలను మాన
మలకముగా చెందే.
మయమైపాయన మాయాల దుర్జనులు ఆ పడసల
అమ్మా మహారాణి, మహారాణి తల్లి,
పగడసేన మాయాకారుడు ఎవడో కాని సర్పం రూపంలో వచ్చి మాయమైపోయినాడు.
మహారాణి అవునమ్మా,
వాణ్ణి దండరెక్కలు బిగించి కట్టి ముప్పి పాశముల చేత బంధించి మన యొక్క మధురపురి నగరములు తీసుకువచ్చి వాణ్ణి అఘోరమైన దెబ్బలు కొట్టాలి.
కట్టి బంధించి
ఒకవేళ ప్రపంచంలో ఆడస్త్రీ అంటే అల్లిరాణి ఏ రాజైనా ఎవరైనా చూసే ప్రతి మగవాడు అల్లిరాణి అంటేనే పేరు వింటేనే భయము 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 అలాంటి చెందేవారు.
అమ్మా అమ్మా
అయినా నా మెడలో మాంగళ్యం కట్టిన వాడు ఎవడైనా సరే యాభై ఆరు రాజులకు పత్రికలు వేసి పుట్ట నూనె కాడే కావించి అందులో ఉంగరం వేసి తీసిన వాడు ఉంగరం తీస్తేనేమో ఏమీ లేదు.
పత్రికలు వేసి కావించి ఎవరైతే
ఒకవేళ తీయని వాడిని మాత్రం నా వద్దకు పట్టుకరా, వాడిని ముప్పై బస్సుల చేత బంధించి వాడిని అండ కండ కండలు కోసి కాకులకు గద్దలకు వేసేస్తాను. ఇదే నా యాహన.
ఆమె యొక్క యాజ్ఞ తల్లి. మధురాపురమే అల్లిరాణికి, మధురాపురమే అల్లిరాణికి. ఓహో, ఈ యొక్క సమయంలో మాత్రము యాభై ఆరు దేశాలు యాభై ఆరు చక్రవర్తులకు మాత్రము పత్రిక రాస్తున్నాను. ఎవరైతే మాత్రము ఆ యొక్క నూనె కడాయిలో మాత్రము అంగుళ్యకము అనగా ఉంగరమును మాత్రము వేస్తే ఎవరైతే తీసివేస్తారో వారు మాత్రము ఆ యొక్క మహారాణికి మంగళ్యం కట్టని వాళ్ళు. అయితే ఒకవేళ మాత్రము ఉంగరము తీయని వాళ్ళు ఆ యొక్క మహారాణికి మంగళ్యం కట్టినట్టు మాత్రము ఏర్పాటు చేస్తున్నాము. ఇదే యొక్క మహారాణి యాజ్ఞ. మధురాపురమే అల్లిరాణికి,
ఓహో, నేనైనా ఆ యొక్క భీమసేనుడను, పాండవ మధ్యముడను. మరి మా యొక్క హస్తిన నగరానికైనా కానీ పత్రిక వచ్చాది. మా యొక్క భావను కలిసి ఆ యొక్క అల్లిరానట అజాన ఆడదట, ఆమె వద్దకు యుద్ధానికి వెళ్తాను. హే రుకోదరాక్షుడు ప్రకారముగా వినుసు కుమారుడను వినరా. హే రుకోదరాక్షుడు ప్రకారముగా వినుసు కుమారుడను వినరా. వికరణర భక్షకుండైన బల్పకసురు నేను కొను సృజిన. అనగా నా యొక్క నిజనామము భీమసేనుడను, మా యొక్క అనుజుడైన ధర్మరాజు, మా యొక్క సోదరుడైన మువ్వురు, మా యొక్క అర్జునుడు నకుల సహదేవులు. సరే, మేము పాండవులము. మరి ఆ యొక్క మధురపురానికి వెళ్తున్నాను, కృష్ణ పరంధాముని కలిసి వెళ్తాను. బావజా
భీమజా
బావజా, మమ్మలను పిలిపించిన కర్తవ్యమేమి?
చూడు మీ భీమజ, అతను ఆడస్త్రీ యాభై చక్రవర్తులకు నూనె కడాయి ఉంగరం వేసి ఎవరైనా యొక్క నా మెడల మంగాళ్యం కట్టిన వారు ఉంటే వారు తీయగలరు, తీయకపోతే వారితో యుద్ధం చేస్తానని పొగిడించి ఉన్నదే. ఈ సమయంలో అక్కడ కలకల నూనె కళాయి కాల్చున్నది, అందులో ఉంగరం నా తప్పు లేదని తీసిరాపండి.
చేసి గొల్లవాడ, నీ యొక్క మాట వింటానా?
<laughs> అదే విధముగాన
బండెడు కుడుములు మెక్కి ఆ యొక్క బకాసురుని రెండుగా చేర్చిన వాడను. సరేను, నీవు దొంగవు, ఆ యొక్క పశువుల కాపరివి, నీ యొక్క మాట వింటానా?
ఆడదాని కింద అది ఆడది నా చేతుల.
గొల్లవాడివి నీవు.
సరే ఇప్పుడైనా కానీ నా భావజ ఆ భీమసేనుడు నేను గొల్లవాణ్ణి, ఎద్దుల మేపుకొని బ్రతికించి జీవించేవాణ్ణి కదా. సరే చిత్తముగా ఆడదానితో యుద్ధం చేస్తాడు. ఆడది అల్లిరాణి చేతులు వాణ్ణి మర్దించి యుద్ధం చేయించి వాణ్ణి గర్ణ అంపితేనే నా పేరు కృష్ణాపరందామును.
సరే, ఇప్పుడైనా కానీ ఆ యొక్క అల్లిరాణి వద్దకు వెళ్తున్నాను. ఓహో, నీవేనా ఆ యొక్క అల్లిరాణివి?
నీ యొక్క నామమేమిటి?
భీమాసేనుడను.
అయితే చూడండి, కలికి గంధర్వి అల్లలు కటిక చీకటి రాత్రులు సర్పరూపం వచ్చిన గలమందున మాత్రం మాంగళ్యం కట్టినవాడు. అందులో పుట్టిన నూనె కడలో ఉంగరం వేశాము. కలకల కాగుతున్నటువంటి నూనె కడే నుండి ఉంగరం తీవు
ఆ యొక్క నూనె కడాయి అందరూ ఆ యొక్క నూనెలో చేతి పెట్టి తీయాలని అన్నావు.
తీయాలి.
ఆ యొక్క పన్నెండు పుట్ల నూనె కడాయి త్రాగాను, బోర్ల వేసి వెళ్తున్నాను.
రేయ్ రేయ్ భీమా, అబ్బా ఎంత దుండగిడు అల్లిరానికి నే భయపడకను.
తీసి నీవేం చేస్తావో చేయండి ఇక. ఏయ్
అబ్బా ఎంత దుండగిడు, ఏ అబ్బా ఎంత దుండగిడు అల్లిరానికి నే భయపడకను. నిమిషం మాత్రం తాగలేక అబ్బా ఎంత దుండగిడు అల్లిరానికి నే భయపడకను.
అబ్బా అబ్బా, ఈ యొక్క అల్లిరాణి కొట్టిన దెబ్బలకైనా నేను బ్రతకజాలను. సరే, నేనైనా ఆ యొక్క మా యొక్క పరంధాముల వద్దకు వెళ్తున్నాను. కానీ ఇప్పుడైనా కానీ ఆ యొక్క వివాహం చేద్దాం.
అర్జున, అల్లిరాణి నీకైనా కళ్యాణం ఇక్కడ కావచ్చు.
బావజా
సరే అర్జున, ఇప్పుడైనా నీ నీ మనసు నా తీరి ఉన్నదా?
బావజా, అవును
సరే చిత్తము అల్లిరాణి నీకు ఇక్కడ కళ్యాణం జరిగిపిస్తున్నాము, తొందరపడదేమి.
శరణు బావజా, మీ చిత్తము.
చూడుమి, అంతా యొక్క అల్లిరాణి ఆడదే కదా, కళ్యాణం చేస్తున్న
అవును
ఇదంతా ఇదంతా అయ్యా నీ మహిమనేనా?
సమయముల సుగ ఇదంతా నా మహిమ. ఎలాంటి చేస్తావు? నేను ఎద్దులు కాసేవాడు కదా, నాకు యుద్ధం తెలియదు, అందుకే దానితో గర్వించాను.
సరే సరే బావజా, నీవైనా కానీ అవతారం వేరైందట. సరేను, ఇప్పుడైనా కానీ పెళ్లి చేద్దాం. శోభానమే నిత్య కళ్యాణమే.
శోభానమే నిత్య కళ్యాణమే.
ఏ శోభ
పిడికాడు నడుమైన భీమా బిరదులైనా,
నడుమైన భీమా చెరులైనా
పిడికాడు నడుమైన భీమా బిరదులైనా,
వెడకెడు నడుమైన భీమా చెరులైనా
నడిపి భీమన్న కొని కొని వాలి శోభానమే నిత్య కళ్యాణమే.
శోభానమే
వీడున్నది వీడున్నది.
నిత్య కళ్యాణమే.
ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రబలం సూర్యబలం. ఓహో, ఇక్కడైనా కానీ అల్లిరాణికి ఆ యొక్క అర్జునునికైనా వివాహం అయ్యాది. ఈ యొక్క కథ అయినా కానీ ఈ యొక్క అల్లిరాణి చరిత్ర జరిపించిన వారు గడ్డం సుదర్శన్ గారు, గ్రామం పరిమండల్, మండల్ మామడ, జిల్లా నిర్మల్, గడ్డం గంగాధర్ గారు, అదేవిధంగా పిలిట్ల శ్రీనివాస్ గారు, పిలిట్ల సాగర్ గారు, పిలిట్ల చిరంజీవి గారు, లాల్ శ్రీరామ్, శివ, లక్ష్మి, జలంధర, వసంత గారు ఈ యొక్క అల్లిరాణి చరిత్ర గావించారు.
ఈ అల్లిరాణి చరిత్ర ఈడికి సంపూర్ణం. హెచ్చరిక శ్రీరామ హెచ్చరిక రఘురామ హెచ్చరిక జయ రామ హెచ్చరిక
హెచ్చరిక రఘురామ హెచ్చరిక శ్రీరామ హెచ్చరిక
రామ
హెచ్చరిక శ్రీరామ హెచ్చరిక రఘురామ హెచ్చరిక జయ రామ హెచ్చరిక.
ఎచ్చరిక శ్రీరామ ఎచ్చరిక రామ ఎచ్చరిక రామ ఎచ్చరిక
బంగారు పల్లెలో రంగు పాలును పోసే హంగను తెచ్చిన హనక హెచ్చరిక. పచ్చ కర్పూరి ఎచ్చుగా సీత హందిచ్చుచున్నది దేవ హెచ్చరిక, హందిచ్చుచున్నది దేవ
రామ ఎచ్చరిక.
హెచ్చరిక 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 హెచ్చరికనే.
పరమాన హెచ్చరిక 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 హెచ్చరిక.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.